ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు మనం అట్లా లేదు కదా,
అవునండి.
ఆ జీవస్వరూపుడిగా ఇప్పుడు దీన్ని పట్టుకున్నాం, ఇది కావాలి ఇది కావాలి ఇది చేయాలి ఇది చేయాలని పరిగెత్తున్నాం.
అవును.
ఈ ఈ ముందు తాను తత్వమసిగా మారిపోతే ఇదంతా ఎంత ఈజీగా చేస్తాడు అప్పుడు ఈ పనులు.
ఆ! అవునండి.
ఇదే ఈ ఇది ఎవరు గమనిస్తారో మనకు ఆత్మస్వరూపుడు ఈ మార్గంలో నడిచే వాళ్ళకే
అవును. అవునండి.
తెలియబడుతుంది, తెలుసుకోగలిగితే.
అవునండి. అవునండి.
లేదు అది పూర్తి అయినా వద్దాం అనుకుంటే అంతే,
హ్మ్. అవును.
దాని పని అది చేస్తుంది. ప్రారంభ కర్మ కదా, తప్పనిసరి దాని పని అది చేస్తూనే ఉంటుంది.
అవునండి.
చెప్పండి నాన్న, ఇంకేముంది?
ఆ! అదే నాయనా ఇందాక అదే నిన్న మొన్న మొన్న నాలుగు రోజుల నుంచి ఆ జరిగే ఆ విచారణలో ఇది ఈరోజు వచ్చిన ఈ ప్రశ్న మూలంగా వచ్చింది. ఆ కానీ ఇది దానికంటే కొంచెం బాగా ఆ విషయాలనేటివి మనం ఈ మార్గంలో ఆహ్, ప్రయాణించేదానికి చాలా దగ్గరగా అన్ని ఒకటి కాదు, ఏ ఒక్కటి మనం పక్కన పెట్టే పరిస్థితి లేకుండా ఉంటది.
అవును.
ఆ దానివల్ల ఆ ఇందా అదే ఆ తత్వమసి అనే ఆ ఒక్క దానిపైన ఇంత అందులో ఇంత దాగిందా అనేది ఇప్పుడు ఆ ఇప్పుడు తెలియజేసిన ఈ విషయాల వల్ల ఇప్పుడు బోధపడుతుంది నేను మా అందరికి.
అవును నాయన.
ఆ, లేకపోతే అంత వివరణ అనేది అసలు తల్లిదండ్రుల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకునే పరిస్థితి లేకుండా ఎప్పుడు మామూలుగా ఏదో తల్లిదండ్రులు అంటే బాహ్యమైన ఈ ఈ శరీరాన్ని మనకిచ్చిన ఈ తోలిచ్చిన తల్లిదండ్రులనే తల్లిదండ్రులు అనుకునే పరిస్థితి కూడా అనే లెక్క అనే భావించుకుంటాను నేను ఇంతకాలము.
అవును,
ఆ వారిరువురు ఎంత దగ్గరగా ఉండారు, వాళ్ళు మనలోనే ఉండారు, మనలోనే ఉండి ఎంత నడిపిస్తా ఉంటారు అనేది ఆ, ఈరోజు ఈ అన్ని విషయాలు బాగా అర్థమైనాయి నాయన.
ఇదే కదా ఇప్పుడు ఈ నిరంతరము మన తారకము ఆ అంశతో ఇదన్నప్పుడు ఇదే కదా అసలైన పుణ్యము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనము బాహ్యంగా చూస్తున్నాం పుణ్య పాప కర్మలు, కానీ మనలోనే అసలైన పుణ్య పాప కర్మలు ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం మర్చినామా
అవును.
పాపం ఇక్కడే ఉంది.
అవునైనా.
మరవకుండా నిరంతరము జతపడున్నామా పుణ్యము ఉండదు.
అవునైనా.
ఇది అత్యంత మహాపుణ్యం. ఇది ఎంత అది మహా దూరంగా ఉంటే ఎంత మహాపాప కర్మో
అవునైనా.
అంత మహాపుణ్యము మన దగ్గరనే ఉంది.
అవునైనా.
ఏది ఈ నిరంతరము ఎప్పుడు పట్టుకోండేదాని వల్ల.
అవునైనా.
కాబట్టి పాప పుణ్యాలు అంటే ఇక్కడ చక్కబడితే ఆటోమేటిక్గా తను బాహ్యంలో ఎక్కడైనా కూడా చేయగలుగుతాడు.
అవునైనా.
కాబట్టి ముందు శుద్ధి పడాల్సింది మనం కదా.
అవునైనా.
లేకుంటే ఒకరి ప్రోద్బలం మీద జరుగుతుందే కానీ తనంతటికి తనకు రాదు ఇప్పుడు ఆ భావన.
అవునైనా.
ఏ ఇప్పుడు నలుగురు నిన్న చెప్పినారు, ఈ రోజు చెప్పినారు, పేదవాళ్ళకి అన్నం పెట్టాలా, గుడ్డలు ఇయ్యాలా, అది చేయాలి ఇది చేయాలంటే పోయి చేసేది కాదు.
ఆ! అవును. అవునైనా.
ఇప్పుడు మనకు ఉండేదే మనం చక్కబడినామంటే మనమే స్వయంగా చేస్తాం ఆ పని. ఒకరు చెప్పేది ఇది ప్రోద్బలి, మనం ఇంకొకరు చెప్తే చేసే పని వేరు కదా.
ఆ! అవునైనా. అవునైనా.
దాని దాని ఆలోచన విధానము దాని యొక్క ఇది వేరుగా ఉంటుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు స్వయంగా కలిగి చేయడం వేరుగా ఉంటుంది.
అవునైనా.
అప్పుడు మన తృప్తిగా చేస్తాడు అప్పుడు పని.
అవును. అవునైనా.
ఇప్పుడు ఈ జీవ ఆలోచనతో చేస్తాడు.
అవును. అవునైనా.
ఆ మళ్ళా జీవ ఆలోచనతో చేసి జీవ లక్షణాలతో మళ్ళీ ఏం చేస్తాడు, నేను ఇచ్చినాను నేను చేసినాను అని ఒక ఆలోచన వస్తుంది మళ్ళీ.
ఆ! అవునైనా. అవును.
ఆ చేయంగా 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 ఇవ్వంగా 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 మళ్ళా అహం అనేది ఒకటి పుడుతుంది.
అవునైనా.
అంటే ఆ సత్వంలోనే
అవును.
ఆ సాధుత్వంలోనే మళ్ళా కూడా ఇది కూడా పుడుతుంది కూడా.
అవునైనా.
నేను పది మందికి చేయగలిగినాను, పది మందికి ఇవ్వగలిగినాను, పది మందికి పెట్టగలిగినాను
అవునైనా.
అంటే మొదట్లో రాని మళ్ళీ చివరి కొంచెం కొంచెం బలపడే కొందికి రావచ్చు.
అవునైనా.
అది అహం అనేది ఇప్పుడు మంచోడు మంచోడు అంటే అందరూ నేను మంచోడిని మంచోడు అంటే అహం పెరుగుతా ఉంది మనకు తెలియకనే.
అవునైనా.
ఇప్పుడు పది మంది మంచోడని ఎవరైనా ఒకటి తిట్టినాడు అనుకో, బాధ వచ్చేస్తుంది. ఇంతమంది మెచ్చుకొని అని అది లోపల ఏం చేస్తుంది, అహం పెంచింది.
అవునవును.
అంటే అందరూ మంచోళ్ళే అనాల.
అవునవునైనా.
అంటే చిన్న వ్యతిరేకమైన మాట వచ్చే కొందికి అప్పుడే బాధ వచ్చేసింది.
అవును.
ఎందుకు వచ్చిందంటే అహము.
ఆ! అవునైనా.
కాబట్టి ఎవరిలైనా కూడా సాధుత్వంలో కూడా ఇది మంచి అనేది పెరగంగా పెరగంగా కూడా అందులో కూడా అహం పుట్టే దానికి అవకాశాలు ఉన్నాయి.
అవును. అవునైనా.
అందుకే ఈ యోగ మార్గంలో ఉండే వాళ్ళు కూడా ఈ యొక్క దీనిలో కూడా ఒక జ్ఞాన మార్గంలో కూడా కొంతవరకు అభివృద్ధి పది మందికి దారి చూపించి సత్యం మనం పది మందికి ఇదన్నాక
అ అవునైనా.
ఆ వాళ్ళ వల్ల పది మంది మేలుకున్నాక పది మంది బాగుపడినాక వాళ్ళల్లో కూడా అటువంటి ఇది పుడతా ఉంది.
అవును. అవునైనా. అవునైనా.
దానివల్లనే అసలు గమ్యానికి చేరుకోలేకపోతా ఉన్నారు.
అవును. చివర్లో మళ్ళా పడిపోయేదానికి మార్గం ఉండదు. అంతా చేసి అక్కడ ఆ అహం అనేది ఆహ్, అనేది జ- వచ్చి ప్రవేశించిందంటే మళ్ళా కింద పడిపోయే పరిస్థితి వస్తుంది కదా నాయనా.
ఆ అది ఎప్పుడైనా అది అది కాసుకొని ఉంటుంది మొలకెత్తేదానికి.
అవునైనా.
అందుకే కదా ఇవి శుద్ధి చేయాలా శుద్ధి చేయాలా అంతఃకరణాలు.
అవునైనా.
ఆ అంతఃకరణాలు శుద్ధి కాకపోతే మొలకెత్తేదానికి ఎప్పుడూ ఉంటుంది.
అవునైనా. నాయనా. హ్మ్.
చెప్పండి.
అదే ఈరోజు ఛానల్లో అన్ని చాలా ఆహ్, ముఖ్యమైన విషయాలన్నీ ఆహ్, మనకు తెలియపడకుండా మనలో ఆహ్, దాగి ఉండేటివన్నీ కూడా ఈ సత్య మార్గంలో మనం ఏ విధంగా ప్రయాణం చేయాలా అనేది బాగా వివరంగా తెలియబడినది. నమస్కారం నాయనా.
అలాగే నాన్న, నమస్కారం.
సద్గురు స్వామి పాదారవిందం నమో నమః.
నమో నమః.
గురుస్వామి పాదారవిందం నమో నమః.
నమో
గురుస్వామి పాదారవిందం నమో నమః.
నమః.
నాయన గారికి నమస్కారాలు నేనా.
నమస్కారం.
అమ్మగారికి నమస్కారాలమ్మా.
నమస్కారం నాయన.
ఆత్మస్వరూపులందరికీ నమస్కారాలు నేనా.
నమస్కారం నాయన.
నేను ఇంకెవరైనా తీసుకున్నాను.
ఆ, అలాగే నాయన. నాయన నాయన గారికి నమస్కారం నాయన.
నాయన.
అదే నాయన, ఇక్కడ నిత్య విద్యార్థులంగా ఉండాలా, నిత్య విద్యార్థులంగా ఉండాలా అనేసి మామూలుగా విచారణలో చెప్పుకుంటా ఉన్నాం. కానీ ఆ నిత్య విద్యార్థి అనేది ఆ నిత్యము ఆ స్కూల్కి అనేది ఆ క్లాస్కి అనేది అటెండ్ కావాలనేది ఎందుకైనా అనిపిస్తుంది. అంటే రోజు రోజు ప్రతిరోజు కూడా అక్కడ మాట్లాడిందే మాట్లాడుకుంటున్నాము, చెప్పిందే చెప్పుకుంటున్నాము అనేది ఒక భావం ఉన్నప్పటికి కూడా ఆ కొత్తదనం అనేది ఆ కొత్తదనం అనేది ప్రతిరోజు కూడా ఆ ఒక కొత్త విషయం అనేది తెలియబడుతూనే ఉంది నాయన ప్రతిరోజు ఇక్కడ.
అవును.
ఇప్పుడు అన్నీ కూడా మాట్లాడుకుంటే ఇప్పుడు ఇరవై ఐదైదు ఇరవై తత్వాలు ఇరవై ఐదు తత్వాలు అనేది మాట్లాడుకుంటూనే ఉన్నాము. నిత్య విద్యార్థి అనేది ఉంది. కానీ ఇరవై ఆరు అతను అక్కడ ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి. ఆ అసలు తత్వం ఉంటేనే దాని నుంచి ఇవన్నీ ఉన్నాయి అనేది తెలియబడలేదు.
అవును.
దాని ద్వారానే ఇవన్నీ ఉంటేనే ఇది తెలియబడతా ఉన్నది అనేది ఒకటి. కానీ మళ్ళా ఇందాక తెలియజేస్తుంది ఇప్పుడు అదే ఆ దానం అనేది కూడా పూర్తి అంకిత భావంతో అనేది చేస్తేనే కానీ అక్కడ ఆ మనకు ఆ మన మన మనంతట మనమై పూర్తి అంకిత భావం అనేది ఏర్పరచుకొని ఇస్తేనే దాని ప్రభావం అనేది ఇక్కడ తెలియబడుతుంది.
అవును
కానీ ఎవరో చెప్పినంతలో ఇచ్చేసి వచ్చినామంటే అది వాళ్ళు చెప్పినారు ఇచ్చినామనే దీనిలోనే ఉండిపో ఉండిపోతాం అంతేగాని.
అదే కదా ఇప్పుడు పరమాత్ముడు అక్కడ ఆ
నాయన
తనంతట తానుగా చేసేటువంటి గుణము కర్ణుడికి ఉంది.
నాయన
ఇప్పుడు అర్జునుడికి అదే చూపించినాడు. ఏమే ఇప్పుడు చెప్పితే ఎలా చేసినాడు అర్జునుడు అనే దానికి తేడా, చెప్పకుండా కర్ణుడికి అదే గుణం ఉంటే తను ఎలా చేస్తున్నాడు, తను చేయాలని చేసే పనికి అంటే ఒకరు చెప్పిన దానికి చేసిన పనికి
నాయన నాయన అవును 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 నాయన.
ఎందుకు కర్ణుడైనా చేసేది నేను చేయలేనా అని ఏం చెప్పినాడు ఇప్పుడు ఆడ పరమాత్మ? ఒక బంగారు కొండను చూపించి,
నాయన. హ్మ్. హ్మ్. నాయన.
బంగారు కొండను చూపించి నువ్వు ఎలా దానం చేస్తావు చెయ్యి అని చెప్పి అంటే,
అవును నాయన. హ్మ్.
ఇప్పుడు అర్జునుడు ఏం చేసినాడు?
అవును నాయన.
దానమే తను చేసింది. ఏం చేసినాడు? అందరినీ
అవును నాయన.
దానికి ఒక పరిమితి పెట్టి తలా ఇంత తీసుకోవాలి ప్రజలు అని చెప్పేసి అని మొత్తం క్యూ లైన్ పెట్టి పెట్టి పెట్టినాడు పని.
అవును. అవును నాయన. అవును నాయన.
దాన్ని అందరూ తీసుకోవాలని చెప్పేసి అని.
అవును నాయన. అవును నాయన.
అంటే ఇక్కడ ఏం ఇప్పుడు అర్జునుడికి కర్ణుడికి ఏం తేడా?
అవును నాయన.
కర్ణుడు ఏం చేసినాడు? తన మొత్తం ఒకసారి ఇచ్చేసినాడు
ఆ! అవును నాయన. మీరే తీసుకునేయండని. ఆ! ఆ!
అంతే. ఇప్పుడు మళ్ళీ లెక్కలు కట్టుకోవాల్సిన పని నాకేం అవసరం?
ఆ! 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 అవును నాయన.
దానం దానమే
అదే. అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన. అవును.
ఇచ్చేసాడు, మొత్తం ఇచ్చేసాడు టోటల్.
హ్మ్.
అందరూ సమంగా ఎత్తుకొని ఇచ్చేసినాడు అంతే.
అవును నాయన. హ్మ్.
ఈయన దగ్గరుండి ఈయన చేయించినాడు.
హ్మ్. అవును నాయన.
ఆయన ఏం చెప్పినాడు? ఒక మాటతోనే మీరందరూ సమంగా మొత్తాన్ని ఎత్తుకునేయండి అంతే.
ఆ! అవును నాయన.
ఈ ఇప్పుడు ఆ తేడా చూపించినాడు అక్కడ పరమాత్ముడు, నీకు కర్ణుడికి దానం చేసే ఎంత తేడా ఉంది
అంటే హ్మ్. అవును నాయన.
అంటే ఇక్కడ చెప్తే చేసినాడు ఆల్రెడీ తన గుణమే అది.
ఆ! ఆ! దానగుణం. అవును నాయన.
ఆ ఆ మాదిరి కలగల
హ్మ్. అవును నాయన.
అది మనకు ఇప్పుడు ఒకరి ప్రోద్బలంతో వచ్చేది వేరు,
హ్మ్. హ్మ్. అవును నాయన.
తనంతట తానుగా వచ్చేది వేరు.
హ్మ్. అవును నాయన.
అందుకే ఇప్పుడు ఈ జ్ఞానధనాన్ని కూడా ఇప్పుడు ఆ మాదిరి ముందుకు సంపాదించుకోవాలంటే తనంతట తానుగా రావాలి.
నాయన.
తనంతట తాను ముందుకు వచ్చినట్టంటేనే ఇది కూడా అబ్బుతుంది.
ఆ! అవును నాయన.
ఒకరి ప్రోద్బలం మీద ఇది జరిగే పని కాదు.
హ్మ్. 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 అవును నాయన.
ఎవరు అక్కడ ప్రోద్బలం చేసేది పూర్తిగా తేడా ఉంటుంది అక్కడ.
ఆ! అవును నాయన.
ఇప్పుడు మనం ప్రోద్బలం చేసేది ఆ వేరు, మిగతా వాళ్ళు ప్రోద్బలం చేసేది వేరు.
హ్మ్. ఆ! అవును నాయన. అవును.
ఆడ మళ్ళీ ప్రశ్న ఉంటుంది, స్వార్థం ఉంటుంది, పలు రకాలుగా దానికి ఆ, కట్టుబడాల్సి వస్తాయి.
అవును నాయన.
తిరిగి ఆడ మళ్ళీ నువ్వు ఏం తెలుసుకున్నావు, నువ్వు ఏం చేసినావు అన్నట్టుగా మళ్ళీ అక్కడ ఉత్పన్నం అవుతుంది.
ఆ! అవును నాయన. వెళ్ళిన దానికి ప్రయోజనం ఏమైనా. అవును నాయన.
కాబట్టి తనంతట తానుగా వచ్చేది వేరు,
ఆ! ఆ! అవును నాయన. హ్మ్.
అది తేడా ఉంటుంది.
అవును. ఆ భావంతో వచ్చినప్పుడు తిరిగి సమాధానం చెప్పుకునేదానికి కూడా అక్కడ అవును.
ధై ధైర్యంగా చెప్తాడు.
అవును నాయన. హ్మ్.
అవును. అదే మళ్ళీ అక్కడ ప్రమాణం అనేది ప్రమాణంలో భాగంగా ఆ సూర్యచంద్రాదుల సాక్షిగా అనేది ఆ ప్రమాణం అనేది చేస్తా ఉన్నాం కానీ అది అర్థము ఏమనేది తెలియబడలా. ఇక్కడ చెప్పుకునేది మాత్రం ప్రకృతి పరమాత్మ, ప్రకృతి పరమాత్మ అనేది రోజు చెప్పుకుంటానే ఉన్నాం కానీ ఆ తల్లిదండ్రి అనేది స్థూలంగా ఉండే వాళ్ళను ఈ ఈ జన్మకి, మానవ జన్మకు కారకులైనటువంటి స్థూలంగా ఉండేటువంటి వాళ్ళనే తల్లిదండ్రిగా పోల్చుకుంటా ఉన్నాం కానీ ఈ ఇందులోనే అంటే ఈ సకలము ఈ సకలము బా బాహ్యంలో ఏమి చూస్తా ఉన్నామో, ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా మనలోనే ఉన్నాయి, మనలోనే ఉన్నాయంటే అదే అది ఆ రోజు రోజుకు కూడా అక్కడ ఒక కొత్తదనం అనేది తెలియబడుతున్నది అనేది ఇలాంటిదే. నేను ఎంతవరకైనా తల్లిదండ్రి అనేది బాహ్యంగా చెప్పుకుంటా ఉన్నాము, ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రకృతి పరమాత్మ అనే విధంగానే తీసుకుంటా వస్తున్నాము. కానీ ఈరోజు తెలియబడి ఉండేది అంటే వాళ్ళు ఇరువురు ఇక్కడే ఉన్నారు, అసలైనటువంటి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. రోజు ప్రతి క్షణము ఒక అరక్షణము ఆలస్యమైనా కూడా మన మన ఇందులోనే తహతహలాడిపోతున్నాం. ఏదైనా ఒక ఆ ఊపిరి బిగబట్టాలనేసి అనిపించినప్పుడు ఎక్కడన్నా నీళ్ళలో మునిగినప్పుడు కావచ్చు, లేదంటే ఏదైనా పొర మనం భోజనం తినేటప్పుడు కావచ్చు, నీళ్ళ దగ్గర ఆ పొర పోయేది అలాంటిది ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కూడా ఆ యొక్క దాని విలువ అనేది అక్కడ తెలియబడుతూ ఉంది, ఆ శ్వాస యొక్క విలువ అనేది.
అవును అవును.
కానీ అదే వాళ్ళు మనతో కూడానే ఉన్నారు, అసలైనటువంటి తల్లిదండ్రులు ఏడ ఉండి మనల్ని ప్రతినిత్యము కూడా కాపాడుకొని వస్తూ ఉన్నారు అనేది అది ఈరోజు ఆ ఆ కొత్త విషయం అనేది తెలియబడుతుంది. అదే ప్రతిరోజు కూడా అక్కడ అంటే మనం అక్కడ తీసుకునే దాన్ని బట్టి, గ్రహించుకొని స్వీకరించే దాన్ని బట్టి అక్కడ ఆ విషయం అనేది ఇక్కడ అదే మనం భగవంతుడు బయట ఉన్నాడు బయట ఉన్నాడు అనే దానికి అన్ని విషయాలు కూడా బయట ఉన్నాయనేది వెతకడానికి ఇక్కడే ఉన్నారు, మనలోనే ఉన్నారు అని తెలుసుకునే దానికి ఆ ప్రయత్నం చేస్తే కనుక
అవును అవును
ప్రతినిత్యం కూడా ఇక్కడే కనబడతారు అనేది తెలియబడుతూనే ఉంది నాయన రోజు కూడా మన విషయాల పట్ల.
అవును అవును. అదే మనము మొదట గ్రహించేమంటా ఉండేది కూడా విషయాలు ఏది ముందు స్థూలంగానే గ్రహించమంటా ఉండేది.
అవును.
స్థూలంగా ఎందుకంటే కనపడతా ఉండేదాన్ని వెంటనే పట్టుకుంటాడు కాబట్టి ముందు స్థూలంగా గ్రహించండి అనేది చెప్తా వస్తా ఉండేది. ఇప్పుడు బయట బయట విషయం చెప్తూ ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ తగిలిస్తే వెంటనే అర్థమైపోతుంది.
అవునాయన. అవును.
సూక్ష్మ రూపకంగా ఉండేది, కనపడకుండా ఉండేది అట్లా.
అవునాయన. హ్మ్.
అందుకని నేను ఇప్పుడు సూక్ష్మ రూపకంగా ఉండేది ఎక్కువగా మాట్లాడడం లేదు. ఎందుకంటే ఈ ముందు కనపడేదాన్ని తను నిర్ధారణ చేసుకోగలిగితే,
అవునాయన. అవునాయన.
ఇది పక్కాగా ఇది పలాంది అని తెలుసుకోగలిగితే మళ్ళీ వెంటనే సూక్ష్మంలోకి పోతే అర్థమైపోతుంది.
అవును. ఆ! అవునాయన. అవును.
అందుకనే ఎక్కువగా స్థూలాన్ని గ్రహించాలా స్థూలాన్ని గ్రహించాలా అంటాడు.
ఆ! అవునాయన. హ్మ్. హ్మ్. అవునాయన. అదే ఇప్పుడు
ఇట్లా స్థూలంగా గ్రహించి విచారం చేస్తా ఉంటే మనము ధ్యానపరంగా మనం అంతరంగ బయలుదేరితే ఆ ప్రయాణం చేస్తే మనకు మిగతా విషయాలు బోధపడతా వస్తాయి.
హ్మ్. అవునాయన.
అప్పుడు అన్ని ఏకమవుతా వస్తుంది. అప్పుడు
ఆ! ఆ! అవునాయన.
బయటికి లోపలికి అంతా ఏకమవుతా వస్తూ ఉంటుంది.
ఆ! అవునాయన.
ఇప్పుడు విడివిడిగా ఉండదు,
అవునాయన.
ద్వయంగా ఉండేది అద్వైతంగా మారాలి.
అవునాయన. అవునాయన. ఇప్పుడు అదే మనం చూస్తా అనేది కూడా ఇప్పుడు ఈ తల్లిదండ్రి పైన ఎంత అదే బంధాల పట్ల ఎంత ప్రేమ అనేది పెట్టుకొని ఉన్నామో, అదే ప్రేమ అనేది ఇప్పుడు అంకిత భావం అనే విధంగా ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇక్కడే ఉండారు అనేది అదే అవగాహనకు వచ్చింది అంటే, అప్పుడు అదే ఆ శ్వాస, మనస్సు, మంత్రము ఏకం చేయాలన్నప్పుడు వాళ్ళు ఇక్కడే ఉండారు, వాళ్ళు ఇక్కడే ఉండి మనతో కూడా ఉండారనేది అసలైనటువంటి వాళ్ళు ఈడే ఉండారనే దీనిపైన ఆ మనస్సు అనేది మళ్ళించడానికి ఆహ్, అదే బాగా స్థూలంగా గనక ఉండేటువంటి ప్రేమను, ఆ బంధాల పట్ల ఉండేటువంటి ఆ ప్రేమను ఎట్లయితే పెట్టుకున్నామో అది ఇట్లా భగవంతుడి పట్ల పెట్టు మళ్ళించుకోగలిగినామంటే ఆ మనస్సులో అది ఇంకా పూర్తి మ- బాగా బలపడేదానికి అవకాశం ఉంది.
అవును
అవును, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఉమ్.
అవును అవును.
ఏకం చేయాలా, ఏకం చేయాలా, మూడు ఏకం చేయాలంటే ఎంతవరకైనా బంధాల పట్ల పోతుంది కానీ ఆ బంధం అనేది ఆ గట్టితనం అనేది ఇట్లా బా భగవంతుడి పట్ల ఆ మనసులో ఏర్పరచుకున్నంత నాకు ఇక్కడ బలపరుచుకునే దానికి అవకాశం ఉంటుంది. అవును.
ఇప్పుడు మనకు ఇప్పుడు యథార్థం తెలుస్తా ఉంది అంటే మన కంటి ముందర కనపడతా ఉండేది కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ఆ తండ్రిని చూస్తూ ఉండవు జన్మనిచ్చిన.
ఆ! నాయన. అవునాయన. ఆ! అవునాయన. ఆ!
ఇప్పుడు అంతరంగంగా ఇప్పుడు ఈ వీళ్ళని పట్టుకున్నప్పుడు ఆ ఇద్దరిని మళ్ళీ ఎలా చూస్తావు?
అవునాయన.
మార్పు వచ్చేసిందా?
ఆ!
ఇప్పుడు
ఆ! అవునాయన. అవును.
చూసే దాంట్లో మార్పు వస్తుంది. ఆ తర్వాత
నాయన.
ఈ తల్లిదండ్రులతో నేను నేను ఈ జన్మను పూర్తి చేసుకునేది, మళ్ళా నేను ఇంకొక తల్లి తండ్రికి ఇది కాకుండా
ఆ! అవునాయన. అవునాయన.
అక్కడ అసలైన పాయింట్ ఎక్కడ వస్తుందంటే ఈ తల్లితోనే ఈ తల్లిలో కలిసిపోవాలా, ఈ తండ్రితోనే ఈ తండ్రిలో కలిసిపోవాలా.
ఆ! అవునాయన. ఆ! అవునాయన. అవునాయన.
ఇప్పుడు ఈ ఈ ఈ భార్యతోనే నాకు చివరి చేసుకునేది, ఇంకొక భార్యతో అవసరం లేదు.
అవునాయన. హ్మ్. ఆ! అవునాయన.
ఇప్పుడు ఈ జన్మ ఈ భార్యతోనే నాకు చివరిగా ఆ, ఈ జన్మను పూర్తి చేసుకునేది.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఇది పూర్తి చేసుకోకపోతే ఇప్పుడు ఇంకొక భార్య అనేది ఆలోచన చేస్తే ఎట్లా?
అవును నాయన. ఆ! అవును నాయన.
అంటే మాయలేకి వెళ్ళిపోతే తెలియదు.
అవునవును నాయన. ఆ! ఆ! అవును నాయన. సత్యం కాడ అవును నాయన.
ఇప్పుడు తెలుస్తా ఉంది మనకి, ఇప్పుడు మనకు తెలుస్తా ఉంది, మళ్ళీ తర్వాత తెలియదు, మాయలేకి వెళ్ళిపోతాం.
అవును నాయన. హ్మ్. హ్మ్. ఆ! అవును నాయన.
మాయలేకి వెళ్ళిపోయినా మళ్ళీ ఎవరు అనేది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుస్తా ఉంది, ఇప్పుడు తేట తెల్లంగా తెలుస్తా ఉంది, వీళ్ళు మన అమ్మ నాయన, వీళ్ళు నా భార్య, వీళ్ళు నా బిడ్డ.
ఆ! అవును. అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు తెలుస్తా ఉండి తెలిసి ఇప్పుడు మనం చేయగలుగుతాం కదా. ఆ
అవును నాయన. మనంతట మనం చేసుకున్నాం.
ఏది ఆ ఇప్పుడు మనం చేయగలిగే పని ఉంది.
అవును నాయన. ఆ! అవును నాయన.
ఇప్పుడు నువ్వు ఆ స్థానంలోకి మళ్ళీ ఇంకొకటి తీసుకొని రాలేవు కదా.
ఆ! రాలేము నాయన. అవును నాయన.
అది
హ్మ్. హ్మ్. అవును. సత్యం అనేది ఒకటే అనేసి అనుకున్నప్పుడు మళ్ళా రెండో దానికి అక్కడ అవకాశం కల్పించేదానికి లేదక్కడ. అవును నాయన.
అవును,
హ్మ్. హ్మ్. అవును నాయన.
అదే మనం చేయాల్సిన ప్రయత్నం. ఆత్మస్వరూపుడు అన్నాక ఈ ఈ తల్లితోనే మనకు చివర, ఈ తండ్రితోనే చివర, ఈ గురువుతోనే ఈ చివర,
నాయన. ఆ! అవును నాయన. అవును నాయన.
ఈ ఇప్పుడే ఇదే చివర పరమాత్మతో ఐక్యమైపోవాలి.
అవును. అవును.
తల్లి తండ్రి గురువు దైవం.
అవును నాయన. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు మనకు తెలుస్తా ఉంది ఆగామిలో ఇవన్నీ చేయగలము.
ఆ! అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు పాపము అయినా పుణ్యమైన ఇప్పుడు ఎక్కడైనా ఉంది, ఇక్కడే కదా ఉండేది.
ఆ! ఆ! అవును. అవును నాయన. ఆ పాయింట్. అవును. అవును నాయన. ఇందాక చేశాను.
ఇప్పుడు వీళ్ళని తెలుసుకొని వీళ్ళతో పూర్తి చేసుకోవడమే పుణ్యము, వీళ్ళకి దూరం కావడమే పాపము.
ఆ! అవును నాయన. అవును నాయన. అవును. నా ఆలోచనలు కూడా ఇప్పుడు అక్కడ పుణ్యంకు, పాపంకు ఇప్పుడు ఆడ మళ్ళా వ్యత్యాసం వచ్చేస్తుంది. అవును నాయన. హ్మ్. ఆ భావాలు మారిపోతాయి మళ్ళీ అక్కడ. హ్మ్.
అంటే ఇవన్నీ కోల్పోయి మనం ఇంకొక జన్మ వస్తామంటే పాపకర్మే కదా అది.
నాయన. ఆ! అవును నాయన.
ఎంత పుణ్యం ఉంటే ఇప్పుడు ఇవన్నీ లభించినాయి మనకి.
ఆ! అవును నాయన. అవును.
మనకు మానవ జన్మ రావడానికైనా, ఈ శరీరం లభించడానికైనా,
హ్మ్. అవును నాయన. అవును నాయన.
ఇటువంటి స్త్రీ పురుషులుగా పుట్టాలన్నా,
అవును నాయన.
అన్ని లక్షణంగా అవయవాలు లక్షణంగా రావాలన్నా,
అవును నాయన. అవును.
ఇప్పుడు ఇటువంటి తల్లిదండ్రి, భార్య, పిల్ల మనల్ని ప్రోత్సహించే వాళ్ళైనా, మనకు సహకారం ఇచ్చే వాళ్ళైనా,
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
తర్వాత మనకు ఒక గురుదేవులు ఆ ఇదవ్వడం అయినా, తారకం దొరకడమైనా,
అవును నాయన.
ఏమే ఇప్పుడు అభ్యసించడము, ఈ జ్ఞానం ఇంత అభివృద్ధి చేసుకోవడము, ఇవన్నీ కూడా
అవును నాయన.
ఎంతో పుణ్యం ఉంటేనే కానీ ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు చేస్తున్నాం.
నాయన. అవును నాయన.
ఇప్పుడు అలాంటిది ఒక్కసారి మళ్ళీ ఇంకొక జన్మ అంటే ఇవన్నీ కోల్పోయినట్టు అయిపోతుంది మన పరిస్థితి.
ఆ! అవును నాయన.
అప్పుడు ఎంత మళ్ళీ ఇంకొకటి ఎత్తినామంటే
అవును. అవును నాయన.
ఆ పాపకర్మ చూడు ఎట్లుండదు.
ఆ! అవును నాయన.
అంటే ఈ అవకాశాలన్నీ కోల్పోయి మళ్ళీ ఎప్పుడో మళ్ళీ మనం చేసుకునే దానికి,
హ్మ్. హ్మ్. ఆ! అవును నాయన.
అంటే ఇంతకాలం మధ్యలో పాపకర్మను అనుభవించాలి.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఆ మాదిరి జీవేశ్వరుడు జీవుడు ఉండాడు, దేవుడు ఉండడు.
నీళ్ళు. ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జీవ, మనం మామూలుగా ఇంతకు ముందు మాట్లాడుతున్నాము జీవ ఆత్మ. ఏమే జీవుడు వేరుగా ఉన్నాడు, ఆత్మ వేరుగా ఉంది.
ఆ! అవును. అవును నాయన. అవును నాయన.
జీవస్వరూపము ఆత్మస్వరూపము.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు జీవాత్మ,
అవును నాయన. అవును నాయన.
రేపు సంపూర్ణంగా ఆత్మస్వరూపము.
ఆ! జీవాన్ని తొలగిపోయి. అవును నాయన. హ్మ్. హ్మ్.
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే కదా.
ఆ! అవును నాయన.
ఆ జీవతత్వం పోతే ఈశ్వరతత్వం సంపూర్ణంగా ఐక్యం అయిపోయిన తర్వాత, జీవేశ్వర ఐక్యం అయిపోయిన తర్వాత
ఆ! ఆ! అవును నాయన.
తర్వాత ఈశ్వర తత్వమే వచ్చేసింది తనలో, జీవతత్వం పోయింది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును నాయన. హ్మ్. హ్మ్.
అంతే, పదాలు మారినాయి, అర్థం అంతా ఒకటే.
అవును. ఆ! ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
అదే ఇంకా పొంగ పొంగ ఒక్కొక్కటి ఇంకా తెలియబడుతూనే ఉంటాయి.
ఆ! అలాగే నాయన.
సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.